నా 4G ఫ్రేమ్ ఆన్లైన్ లో జుంటుంది మైకెల్ అబ్బా సైట్ ఏ మనసే మనసే కనగట్ లోగోల్ మెటక్ విజువల్ తీసుకోరేరే లోగోల్ మెటక్ మేడం ఒక నిమిషం విజువల్ తీసుకోరే మెటక్ అందరం వెళ్తున్నాం మనం చేసినాం సార్ ఆ లెక్స్ హన్మనా సార్ చేయండి మెటక్ తీసుకోరేరే సురేష్ గారు ఓకే ఒక్క నిమిషం కపటెన విజువల్స్ పడండి థాంక్యూ సో మచ్ రేయ్ రేయ్ విజువల్స్ అందరం చేద్దాం